Hi viewers, Arun Yogiraj నిజంగా అదృష్టవంతుడు. అతను కూడా నా అంత అదృష్టవంతుడికి లేడండి అని చెప్పేసి కూడా అన్నాడు. ఎందుకు? Ayodhya రామ మందిరంలో బాలరాముణ్ణి సంబంధించి ముగ్గురు శిల్పులను నియమించారు. రాజస్థాన్ సత్యనారాయణ అనే వ్యక్తి, ఇదే కర్ణాటక చెందినటువంటి గణేష్ భట్ అనే వ్యక్తి, అండ్ ఇదే కర్ణాటక చెందినటువంటి అరుణ్ యోగిరాజు. మొత్తానికి అరుణ్ యోగిరాజు చెక్కినటువంటి మన స్వామివారి విగ్రహం ఏదైతే ఉందో దానిని మన డిసెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై మూడున ఓకే చేసినట్టు చెప్పారు. ఇక అప్పుడు అతను ఆనందానికి అవధులు లేవు. అతను చెక్కిన విగ్రహాన్ని ఒకటికి పది మార్లు చూసుకుంటూ చూసుకుంటూ ఉన్నాడు. మొత్తం రూపం ప్రింట్ అయిపోయింది అతను. కానీ మొన్న ఇరవై రెండో తారీఖున ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత స్వామివారికి విగ్రహ అలంకరణ అంతా అయిన తర్వాత చూస్తే, నేను చెక్కిన రూపం ఇదేనా? ఇది కాదు. నేను చెక్కినప్పుడు ఆ చెక్కిళ్ళు కానీ ఆ చిరునవ్వు కానీ అంత గొప్పగా లేవు, ఆ కన్నులు మరీ ముఖ్యంగా. సో ప్రాణప్రతిష్ఠ అంటే ఇదేనేమో, సాక్షాత్తు ఆ దేవుడే వచ్చి తనను తాను చెక్కుని మెరుగులు దిద్దుకొని అలా ఉండిపోతాడేమో, సజీవంగా కనిపిస్తూ ఉన్నాడు అని చెప్పేసి ఆయన చెప్పాడు. ఇప్పుడు అసలు ఆ గతంలో అతను చెప్పిన ఏమైనా ఉన్నాయా లేదా మొదలు నేను చెక్ చేసుకుంటూ చెక్ చేసుకుంటూ వచ్చాను. అప్పుడు అతను చెప్తున్నా ఆ గతంలో అన్నమాట, గతం మొత్తం నేను చెక్ చేశాను. ఏంటి, ఎప్పుడైతే ఈ ముగ్గురు శిల్పులను ఎంపిక చేశారో ఆయన రాజస్థాన్లో ఉన్నటువంటి పాలరాతి రాయిని ఎంచుకున్నాడు, దానిని చెక్కాడు సత్యనారాయణ అనే వ్యక్తి, రాజస్థాన్ అతను. ఈ కర్ణాటక గణేష్ భట్ కూడా నల్లరాయిశిలనే, ఈ నెల్లికారు అంటారన్నమాట ఆ శిలల్ని. సో కృష్ణశిలలు కూడా అంటారు, నెల్లికారు జాతికి చెందిన శిలలు అంటారు. సో గణేష్ భట్ ఒక విగ్రహాన్ని చెక్కాడు. కమింగ్ టు మన అరుణ్ యోగిరాజు. ఈ అరుణ్ యోగిరాజుకి చెక్కేటప్పుడు వచ్చేసి చాలా దేశాలకు సంబంధించిన శిలల మీద పరిశోధనలు చేశారట. మన ఈ నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ రాక్ మెకానిక్స్ వాళ్ళు కూడా మొత్తం టెస్టింగ్ చేసి చివరికి ఈ mysuru దగ్గర హెచ్డి కోట్ అని ఉండేది, అంటే హెగడ దేవన కోట్ అనే ఏరియాలో మూడు వందల కోట్ల సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ఒక నల్ల రాతి శిలను తీశారు. ఏది? ఈ నెల్లికారు జాతి చెందిన శిలని తీశారు, అదే నా రాయిని తీశారు. దాని ప్రత్యేకత ఏంటో చెప్పనా? పట్టుకుంటే మెత్తగా తగిలిద్దట. మీకు ఎలా చెప్పాలి, శ్రీశైలంలో ఇష్టకామేశ్వరం అని చెప్పేసి అమ్మవారి టెంపుల్ ఉంటుంది. అడవి లోపలికి ఉండింది, కొండల్లోంచి నా మధ్య చిన్న చిన్న సెలయేరు లాంటివి ఉంటే దాటుకొని వెళ్ళాలి. ఓన్లీ జీపులో వెళ్తే, లేదంటే మనం నడుచుకొని వెళ్ళవచ్చు. అండ్ మన త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అక్కడికి అలౌ చేయరు.
ఈ శిఖరం దాటిన తర్వాత లెఫ్ట్కి అనమాట, లోపలికి వెళ్ళాల్సి. అంటే శ్రీశైలం నుంచి మనం ఇటు ఊరు సైడ్ వస్తున్నాం అనుకున్నప్పుడు శిఖరం వస్తుంది కదా, ఆ శిఖరం దాటిన తర్వాత, శిఖరానికి ముందు అయితే శిఖరం దాటిన తర్వాతే దాటిన తర్వాత లెఫ్ట్కి ఉండిద్ది అనమాట ఆ ఫారెస్ట్ లోపలికి రోడ్డు. ఆ లెఫ్ట్ లోపలికి వెళ్తే ఇంకా నాకు తెలిసి ఎనిమిది తొమ్మిది కిలోమీటర్ దాదాపు వెళ్ళాలి. అక్కడ వచ్చింది. మళ్ళీ మధ్యలో చిన్న అటుకొండ ఇటుకొండ ఏదో ఉండిద్ది, మళ్ళీ మధ్యలో వచ్చే ఒక కాలువ లాంటిది, అది దాటి వెళ్తే అవతల అమ్మవారి ఇది ఉంటుంది. గుడి ఎక్కడ అనుకుంటా ఉంటాం, ఉంటుంది, బట్ పైన చూస్తాం చిన్నగా కనిపిస్తుండేది. ఆ లోపల అండర్ గ్రౌండ్లో ఉన్నట్టుగా అమ్మవారి గుడి ఉండేది. అక్కడ వెళ్ళి ఆ ఇష్టకామేశ్వర దేవి వారికి నుదుట నువ్వు బొట్టు పెడతాను ట్రై చేయి, ఇక్కడ పెడుతుంటే నీకు హ్యూమన్ బాడీ ఉన్నట్టు తగులుతుంది. మన నుదురు మీద ఎలాగైతే ఉంటుంది మెత్తగా అలా తగులుతూ ఉండిద్ది అనమాట. ఎగ్జాక్ట్గా ఇప్పుడు ఏదైతే శిల వాళ్ళు బయటికి తీశారో ఆ శిల ప్రత్యేకత కూడా అదే. దాన్ని సోప్ స్టోన్ అని కూడా అంటారు, సాఫ్ట్ స్టోన్ అని కూడా అంటారు. ఈ శిలలతోనే ఈ కర్ణాటకలో ఈ హళేబీడు బేలూరు దగ్గర అద్భుతమైనటువంటి దేవాలయాలు ఉన్నాయి. అసలు ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి అపురూపమైన శిల్పాలు ఉన్నాయి అన్నమాట. అసలు ఆ శిల్పాలు వెనకాల అటాచ్ చేస్తున్నాం చూడండి, ఏంటి ఏదన్నా ప్లాస్టిక్ మెటీరియల్తో చెక్కినారా లేదన్నప్పుడు ఏదైనా మెత్తగా ఉండేదాన్ని వీళ్ళు చెక్కారా ఏంటంటే ఫీలింగ్ వచ్చింది మనకి. మన వాళ్ళు సబ్బులు ఉంటాయా, సబ్బుతో చేస్తారు, మైనం ఉండితే మైనంతో చేస్తారు. కొన్ని శిలలు మైన బొమ్మలు అంటారు కదా, టుస్సాడ్స్ మ్యూజియంలో ఉండే మన హీరోలు అంటారు, ఎగ్జాక్ట్గా అలా అనమాట. ఆ రాయి కూడా అలాంటిది. ఈ హొయసల సామ్రాజ్యంలో ఆ రాజులు వాళ్ళు మొదట వచ్చేటప్పటికి వాళ్ళ రాజధాని బేలూరు, బట్ ఆ తర్వాత హలిబేడుకి మార్చుకున్నారులే. ఇక ఆ హలిబేడులో బేలూరులో ఎన్నో దేవాలయాలు వీళ్ళన్నీ ఉన్నాయన్నమాట. అక్కడ దేవాలయాలను చూస్తూ ఉన్నప్పుడు ఎగ్జాక్ట్గా మనకి ఈరోజు ఈ రాముల వారికి సంబంధించి ఏ శిలనైతే మనం చూస్తాం అదే శిల మీకు అక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఇందులో ఏ నిర్మాణాల శైలి ఉందో అదే నిర్మాణ శైలి మనకు కనిపిస్తూ ఉంటుంది. మనం ఈ అరుణ్ యోగిరాజ్ గురించి నేను స్పెషల్ వీడియో ఇస్తాను. అసలు ఇతను ఎవరు, ఇతని పూర్వీకులు ఎవరు, ఇతను ఏం చదువుకున్నా ఏంటి నేను స్పెషల్గా ఇస్తాను. ఇప్పుడు వీడియోలో నేను చెప్తున్నది ఏంటి, ఆ శిలని ఎంపిక చేసుకున్నారే అదే మెయిన్ ఇక్కడ, ఓకేనా? దాన్ని అసలు మనం ఎలా కావాలంటే అలా చెక్కొచ్చు అనమాట. అయిపోయింది. ఇతను చెక్కుతూ ఉన్నట్టు సందర్భంలో మొత్తం ఏడు నెలల సమయం పట్టింది. ఈ ఏడు నెలల సమయంలో రోజు ఎన్నో కోతులు వస్తూ ఉండేవాట. అసలు అలా చూస్తూ ఉండేవాట ఆ విగ్రహాన్ని చెక్కుతుంటే ఈయన. ఏదైనా అర్థమయ్యేది కాదట. ఈ కోతులు వస్తున్నాయి డిస్టర్బ్ చేస్తుందని చెప్పి చుట్టూ పరదాలు లాంటివి కట్టేసి చేస్తుంటే ఏదో ఒకటి మరలా లోపలికి వచ్చేవాట. వచ్చి అలా చూసి అలా వెళ్ళిపోయేవాట, ఏం ఇబ్బంది పెట్టే కాదట.
అయితే ఇతను చెక్కాల్సింది ఏంటి? బాలరాముణ్ణి చెక్కాలి. ఆల్రెడీ ఇతను గతంలో చాలా విగ్రహాలు చెక్కున్నాడు, నేను అది కూడా తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఇప్పుడు చెక్కాల్సింది బాలరాముణ్ణి కదా. బాలరాముడు కూడా ఎలాగా? ముద్దులొలికే చెక్కిళ్ళు, ఆ మోము, పెదవులు ఇవన్నీ కనపడాలి. ఇదేం రాయి, చెక్కేది రాముణ్ణి. రాముడు బాలుడిగా ఉన్నప్పుడు కూడా తేజస్సు చుట్టుపడుతుండేది ఆయనలో. చూస్తే బాలుడిలాగా ముద్దొచ్చేలా ఉండాలా, బాలుడు చిరునవ్వులు చిందిస్తున్నట్టు ఉండాలా, మళ్ళీ రాముడు దేవుడు తేజస్సు చుట్టుపడుతూ ఉండాల, మళ్ళీ రాజసం కనపడాలి, రాజసం కనపడాలి, దైవత్వం కనపడాలి, అందం కనపడాలి, అమాయకత్వం కనపడాలి, అన్నీ కనపడాలి. ఎలా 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 అనుకున్నప్పుడు ఈ విగ్రహానికి సంబంధించి చెక్కుతున్నప్పుడల్లా అతను నీరుపోయినటువంటి స్కూళ్ళకి వెళ్ళాడు అట. పాఠశాలలకు వెళ్ళి ఆ పిల్లలను చూస్తూ ఉండేవాడట. ఆ పిల్లలను చూస్తూ గమనిస్తూ ఉండేవాడు. తర్వాత బాలరామునికి సంబంధించి పురాణ ఇతిహాసాలు ఉన్నటువంటి ఎన్నో చిత్రాలు సేకరించాడు. ఎంతోమంది కవులు, కళాకారులు, చిత్రకారులు వేసినటువంటి శిల్పాలు, పటాలు అన్ని ఇమేజ్ దాదాపు పన్నెండు వందల మంది పన్నెండు వందల పైగా బాలరాముడికి సంబంధించి మొత్తం ఫోటోలు చూసేవాడట. ఆ ఫోటోలు చూడటం అండ్ పురాణ ఇతిహాసాలు ఉన్నటువంటి స్వామివారికి సంబంధించినటువంటి ఎలా వర్ణించారేంటి అవన్నీ ముందు పెట్టుకోవటం, రోజు స్కూల్కి వెళ్ళటం, ఇవన్నీ చూసుకుని అప్పుడు అది చేశాడు. అంతా చేసిన తర్వాత అద్భుతం, చాలా బాగుందని చెప్పేసి అనుకున్నాడు. తీరా మన ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత ఆశ్చర్యం, అసలు ఇంకా అంతులేని ఆశ్చర్యం. రామా, నేను చెక్కింది రూపం ఇది కాదయ్యా, ఏంటయ్యా అసలు ఈ తేజస్సు, ఏంటయ్యా ఈ రాజసం, ఏంటయ్యా ఈ అందం అని అసలు ఆశ్చర్యంలో మునిగిపోయాడు. అప్పుడు అసలు విషయం ఏంటంటే, ఈ శిల ఏ శిలలతో అయితే అతను చెక్కున్నాడో, ఈ నెల్లికారు శిల అన్నాం కదా, కృష్ణశిల అన్నాం కదా, ఈ శిలకున్నటువంటి అతిపెద్ద రహస్యం ఏంటంటే, మీరు ఆ శిలని చెక్కినప్పుడు ఎలాగైతే ఉందో ఇంకా తనను తాను మార్చుకుంటూ ఉండిద్దట ఆ శిల. ఒక ప్రాపర్గా ఎప్పుడు ఉండిపోయేదిరా ఫిక్స్డ్ కంటే కనీసం కనీసం రెండు నుంచి మూడు సంవత్సరాలు పెట్టిద్దట. ఈ రెండు నుంచి మూడు సంవత్సరాల మధ్యలో ఇంకొన్ని మార్పులు చేర్పులు వస్తూ ఉంటాయి. సో మన అయోధ్య రామునికి సంబంధించి, బాలరాముడికి సంబంధించి ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత మనం ఎవరినైతే చూస్తున్నామో ఆ స్వామివారిలో ఇంకా మార్పులు వస్తాయా లేక అలాగా ఉండిద్దంటే ఇంకా దేవుడి చేతిలోనే ఉంది, రాముడి చేతిలోనే ఉంది. ఆయనకు తగ్గట్టుగా ఆల్రెడీ మార్చేస్తున్నాడు కాబట్టి ఇంకా మారడనుకుంటూ ఉన్నా. ఒకవేళ మారినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇదిగో ఇప్పుడు నేను చెప్తున్నాను కాబట్టి.
ఆ హొయసల సామ్రాజ్యంలో చిన్న శిల్పాలు చూస్తే మీకు అందరికీ అవే అనిపిస్తాయి. కాబట్టి మీరు వెళ్ళి చూడండి అక్కడ ఎక్కడ హళేబీడు తర్వాత బేలూరు దగ్గర ఉన్నటువంటి ఆలయాలు, ఈ హొయసల సామ్రాజ్యంలో ఉన్నటువంటి శిల్పాలు డ్రా టెంపుల్స్ అని కొడితే మీకు నెట్లో కూడా వస్తే మొత్తం చూడండి. అసలు ఆశ్చర్యపోదాం, అసలు ఏంటి అసలు అట్లా చెక్కారంటారు బాబు అని. తర్వాత ఈ జనరల్గా ఎక్కడైనా సరే ఏ గుడిలైనా మీరు అబ్జర్వ్ చేయండి, ఏ శిల్పం సరే మీరు చూడండి, పది ఇరవై ముప్పై నలభై యాభై వంద సంవత్సరాలకి అయితే ఏ శిల అయినా సరే పాడవుతుంది. ఈ శిల అలా కాదు, కనీసం కనీసం వెయ్యి నుంచి పదిహేను వందల సంవత్సరాల పాటు చెక్కు చెదరదట ఈ శిల. అటువంటి మెటీరియల్ అంటే అది. అందుకే National Institute of Rock Mechanics వాళ్ళు ఇదంతా కూడా చెప్పున్నారు. అందుకే దీన్ని ఎంపిక చేసుకున్నారు వాళ్ళు మొత్తం చెక్ చేసి. తర్వాత ఎంత అంటే ఈ శిల మీద యాసిడ్ పడ్డా అసలు చిన్న మరక కూడా ఉండదట. అండ్ ఆ యాసిడ్ కూడా ఏం చేయలేదట, యాసిడ్ ఏమి చేయలేదు, పిడుగులు కానీ ఇంకెన్ని ప్రకృతి విపత్తులు వచ్చినా ఏం చేయలేదు. అండ్ ఆ శిల వచ్చేటప్పటికేమో సాఫ్ట్ స్టోన్, సోప్ స్టోన్ లాంటిది, నువ్వు ఎలాగంటే అలా మలి చేయొచ్చు. అండ్ ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత ఆబ్వియస్లీ ఆ శ్రీరాముడు తనను తాను సజీవంగా మనకి కనిపించేలా చేశాడు. సో ఎన్నో ప్రత్యేకతలండి. అందుకే ఈరోజు మనం కూడా ఎంత తన్మయత్వంతో ఉండగలిగి ఉన్నాం. I'm sure ఎవరు టచ్ అయినటువంటి అన్ని అంశాలు ఈ ఒక్క వీడియోలో నేను చెప్పాను అనుకుంటూ ఉన్నా. మనస్ఫూర్తిగా మీకు నా వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఇంకా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అండ్ కొత్తగా ఎస్పీ వ్యూస్ అనే ఒక ఛానల్ స్టార్ట్ చేశాను. అందులో రోజు ఒక్క వీడియోనే పెడుతున్నా. అది ఒక స్పెషల్ ఎడిటర్ని పెట్టి చేపిస్తూ ఉన్నాను. అది డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. ఆ ఛానల్ని జస్ట్ అలా చూసి నచ్చితే, వీడియో కూడా నచ్చితే దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.